హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకు మంచి కదంబ వృక్షాన్ని చూపిస్తున్నాను. దానికి విలువలు, దానికి ఏ దేవుళ్ళకి ఎంత ఇష్టం అన్నది కూడా చెప్తాను నాకు తెలిసినంత వరకు. ఇది కదంబ వృక్షం, ఔషధ గుణాలు ఉన్నాయి, దేవతలకు కూడా చాలా ఇష్టమైన వృక్షం ఇది. ఈ వృక్షం పార్వతీదేవి వృక్షం అంటారు, దక్షిణ భారతదేశంలో పిలుస్తారు. పార్వతీదేవికి ఈ వృక్ష ఈ పువ్వులు చాలా ఇష్టం. లలితలో కూడా మీకు వినే ఉంటారు, కదంబం అని వస్తుంది. ఉత్తర భారతదేశంలోనేమో శ్రీకృష్ణుడు, రాధ, గోపికలు ఈ చెట్టుకి కింద ఉండేవారని అంటారు. ఆకులు ఎప్పుడు గ్రీన్గానే ఉంటాయండి, అస్సలు వాడిపోయినట్టే ఉండవు. పువ్వు ఎంత అందంగా ఉంటుందో తెలుసా, బంతిలాగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. ఆ సువాసనల వల్ల మంచి ఔషధ గుణాలు ఉన్న మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే ఈ బెరడును ఆకు రసమును పాము కాటుకు పనికి వస్తుంది. బాడీ పెయిన్స్ ఉన్నా సరే ఈ ఆకు రసం పనికి వస్తుంది, పచ్చకామెర్లకి పనికి వస్తుంది. అలాగే బెరడు నుండి వేరు నుండి వచ్చిన దాంతో పాము కాటుకు మందు తయారు చేస్తారు. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయండి. కామెర్లకు కూడా ఈ ఆకును వాడతారు. ఈ పువ్వు నుంచి మంచి వాసన వస్తుంది కదా, అత్తర్లు తయారు చేస్తారు. చాలా ఔషధ గుణాలు ఉన్న ఈ కదంబ వృక్షాన్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది మా ఇంటి ముంగిట ఉన్నది. ఇంటి ముందు ఉంటే కదంబ వృక్షం చాలా చాలా మంచిది. మీ ఇంటి ముందు అమ్మవారు ఉన్నట్టే అంటారు. అది చాలా ఇది జనరల్గా వర్షాలు బాగా పడుతున్న టైంలో ఈ సడన్గా మొగ్గలు వచ్చేసి ఇలాగ పుష్పాల కింద తయారవుతాయి. ఇది శ్రావణ మాసంలోని అమ్మవారికి పెడితే చాలా చాలా ఇష్టం అమ్మవారికి. అందుకని అందరూ కూడా శ్రావణ మాసంలో ఎక్కువగా ఈ పువ్వుల్ని వాడతారు. ఈ వృక్షం యొక్క ప్రతీదీ కూడా ఆకు, బెరడు, పువ్వు అన్నీ ఔషధ గుణాలు ఉన్నాయి. చెట్టు కూడా ఈ బుషిగా కాకుండా స్ట్రైట్గా పొడవుగా వచ్చి బాగా కొమ్మలు వచ్చి పువ్వులు బాగా పూస్తాయండి. ఒక్కసారి చెట్టు నిండా బంతిల్లాగా ఉన్నాయి చూసారా, ఎంత అందంగా ఉన్నదో. ఇది మా గుమ్మం ముందే ఉన్నది. ఇది చాలా ఈజీగా పెంచవచ్చు. దీనికి వాటర్ చాలా తక్కువ, ఎక్కువ వాటర్ కూడా తీసుకోదు. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఆ నీళ్ళతోటే బ్రతికేస్తుంది. ఇదేంటంటే వర్షం వస్తుంది అంటే పులకరించిపోయి పోస్తుందంట. అంటే అమ్మకి, పార్వతీ అమ్మకి ప్రకృతి అంటే ఇష్టం, ప్రజలందరూ బాగోవడం ఇష్టం కదా. మరి ప్రకృతిని ఇష్టపడిన ఈ కదంబ వృక్షం ఆ పులకించి పువ్వులు పోస్తుంది అన్నమాట. చాలా బాగుంది కదా ఈ చెట్టు, మా ఇంటి ముందు ఉంటుందండి. దారిని వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా కోసుకుంటారు. ఈ కదంబ వృక్షం గురించి నాకు తెలిసినంత వరకు మీ అందరికి కూడా షేర్ చేద్దామని చెప్తున్నాను. చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ప్లస్ కృష్ణయ్యకి ఇష్టం, పార్వతమ్మకి ఇష్టం, దాని వేరులు ఆకులు అన్నీ కూడా ఉన్నాయి. చాలా తక్కువగా ఆకులు కూడా రాలుతాయండి. ఎప్పుడు పచ్చగా ఉంటుంది, నిండుగా ఉంటుంది చెట్టు, చాలా బాగుంటుంది. చూసారా మా చెట్టు ఎంత నిండుగా పూసిందో పువ్వులు. ఇది శ్రా కా రేపు శ్రావణ మాసం వస్తే కనుక పువ్వులు ఎవరు ఉంచరండి అసలు, మొత్తం కోసుకొని వరలక్ష్మి పూజలు అవి వస్తాయి కదా, అన్ని వారాలు పెట్టుకుంటారు. ఇప్పుడు కూడా ప్రతి శుక్రవారం చాలామంది వచ్చి పువ్వులు కోసుకొని వెళ్తుంటారు. ఇది కదంబ వృక్షం గురించి నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. మీకు ఎవరికైనా దీని గురించి ఇంకా బాగా తెలిస్తే కామెంట్లో పెట్టండి, దాని గురించి చెప్పండి. నేను తెలియక ఏమైనా తప్పులు చెప్తే కనుక మన్నించండి, ఎందుకంటే నాది కూడా అంతంత జ్ఞానం, దీని గురించి అంత డీటెయిల్డ్గా తెలియదు. చెట్టు ఇంటి ముందు ఉంది కాబట్టి దీని గురించి తెలుసుకొని మీకు చెప్తున్నాను. కదంబం చాలా బాగా మంచి స్మెల్ అండి. బయట కూర్చుంటే ఎంత మంచి వాసన వస్తుందో పువ్వులన్నీ విడిచేటప్పుడు. అందుకనే దీంతో అత్తర్లు తయారు చేస్తారంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. మీరు లలిత చదువుతుంటారేమో అందరూ కదా, లలితలో కూడా కదంబం అని వస్తుంది పేరు. ఉత్తర భారతదేశంలోనేమో కృష్ణుడికి ఇష్టం, దక్షిణ భారతదేశంలోనేమో అమ్మవారికి పార్వతీదేవికి ఇష్టం. అక్కడ అంటే ఆ ఏరియాలో వాళ్ళు పార్వతీదేవి పెట్టి బాగా పార్వతీదేవి అని నమ్ముతారట. మన ఉత్తర భారత ఉత్తర భారతదేశంలోనేమో అందరూ కూడా కృష్ణుడు ఆ చెట్టు కింద గోపికలతో ఉండేవాడని, రాధతోటి రాచగీరలు చేసేవాడు నమ్ముతారు. Okay friends, thank you.